సిద్దిపేట జిల్లాలో బండారి బండమల్లన్న జాతరకు సర్వం సిద్ధమైంది. ధనుర్మాసంలోకి సూర్యుడు ప్రవేశించిన నాటి నుంచి ఆయా గ్రామాల భక్తులు బండ మల్లన్నకు బోనాలు సమర్పించడంలో నిమగ్నమవ్వడం ఆనవాయితీగా వస్తుంది. గండ దీపంతో వంటకాలు, కోరమీసాలు మల్లన్నకు సమర్పించి భక్తి శ్రద్ధలు చాటుకుంటారు. సిద్దిపేట జిల్లా భూంపల్లి మండలం జంగాపల్లి, వీరారెడ్డిపల్లి, గాజులపల్లి గ్రామాల సరిహద్దు గ్రామాల్లోని బండమల్లన్న స్వామి జాతర జరుగుతుంది. ఈ దేవాలయం వద్ద ప్రతి ఏటా భక్తులు సంక్రాంతి సందర్భంగా జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. 120 ఎకరాల విస్తీర్ణంలో 80 గజాల ఎత్తు ఉన్న బండపై మల్లికార్జున స్వామి తమ పాలిట ప్రత్యక్ష దైవంగా అవతరించాడని భక్తుల విశ్వాసం. విశాలమైన బండపై రాజరాజేశ్వర స్వామి దేవాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, పాండవుల విగ్రహాలు, హనుమాన్ దేవాలయం, నాగదేవత ఆలయం, పోచమ్మ దేవాలయంతో పాటు పుట్టుగుండం దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరం జనవరి మొదటి వారంలో బండపై బోనాలతో ప్రారంభమై సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తుంటారు. సంక్రాంతి పర్వదినాన బండ చుట్టూ వీరారెడ్డిపల్లి, జంగపల్లి, గాజులపల్లి, అల్మాజీపూర్ గ్రామాలకు చెందిన బోనాల బండ్లు బండపై ఊరేగింపుగా తిరుగుతాయి. మల్లన్న జాతర ఈ నెల 14, 15 రోజుల పాటు బండపైన, అలాగే వీరారెడ్డిపల్లి, జంగాపల్లి గ్రామాల్లో జాతర జరుపుకుంటారు. మల్లికార్జున దేవాలయం సహజ సిద్ధంగా వెలిసిన సారికే లాంటి బండలో వెలిసిన కారణంగా బండ మల్లన్నగా ప్రసిద్ధి చెందింది. ఈ జాతరకు వరంగల్, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్ వంటి జిల్లాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. బండ మల్లన్న జాతర సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసినట్టు ఆలయ కమిటీ చైర్మన్ లింగాల వెంకట్రెడ్డి, అర్చకులు జంగం కొమురయ్య చెప్పారు. మల్లన్న ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని పోలీసులు తెలిపారు. భక్తులకు ఎవరైనా అపరిచితులు కనిపించినా, అనుమానం వచ్చినా ప్రత్యేక హెల్ప్ డెస్క్ను సంప్రదించాలని లేదా డయల్ 100కు ఫోన్ చేయాలన్నారు పోలీసులు.
అందరికీ మా గ్రామం అనగా జంగపల్లి గ్రామంలో బండమల్లన్న గుడి మీద బోనాలు తీయటం జరుగుతుంది. అందరూ ఫ్యామిలీతోని కుటుంబ సభ్యులతో వచ్చి వారం రోజుల ముందు నుంచి బోనాలు కార్యక్రమాలు జరుగుతాయి. సంక్రాంతి రోజు ఎడ్ల బండ్లు కట్టడం జరుగుతుంది. జంగాపల్లి, వీరారెడ్డిపల్లి, అల్మాజిపూర్, గాజులపల్లి ఇట్లా 4 గ్రామాల ప్రజలు ఎడ్ల బండ్లతోని సంబరాలు చేసుకుంటూ ఉంటారు. పిల్లలు అందరూ పతంగులు ఎగిరేస్తూ కుటుంబ సభ్యులతోని ఉల్లాసంగా జరగటం జరుగుతుంది. ఈ సంక్రాంతి పండుగ మాకు ప్రతి సంవత్సరం ఎంతో సంతోషాన్ని కలిగి ప్రేక్షకులందరికీ ఈ సంక్రాంతి పండుగను మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
బండమల్లన్న జాతర అంటే చుట్టుముట్టు గ్రామాలు, మన పరిధిలో ఉన్నటువంటి బండ్లు, ఎడ్ల బండ్లు కట్టబడును. చూడడానికి సిద్దిపేట, హైదరాబాదు, ఎక్కడి నుంచి వేరే జిల్లాల నుంచి కూడా ఇక్కడ ఆకర్షణీయమైన జాతర జరుగుతుంది. ఖచ్చితంగా చూసే భక్తులకు అది కనుల ఇంపై ఉండును గాక అని ఈ జాతర ప్రతి ఏడా పుట్టుగుండం కానీ, మల్లికార్జున స్వామి ఆలయం కానీ, అన్ని దేవాలయాలు, రాజేశుని ఆలయం కానీ చూసే వాళ్లకు కను ఇంపుగా ఉండును కానీ మేము ఆకర్షించుకునే ప్రదేశం ఇది. ఈ రోజు నిమ్మలమైన జాతర, ఇటువంటి జాతర ఈ ఈ జిల్లాలో లేదని మేము ఆహ్వానిస్తున్నాం. మల్లన్న, బండమల్లన్న అంటే ఈ చుట్టుముట్టు ప్రదేశాలల్లా మొత్తము ఏ కోరిక అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని మేము ప్రార్థిస్తున్నాం. బండమల్లన్న జాతర అంటే చుట్టుముట్టు గ్రామాలు, మన పరిధిలో ఉన్నటువంటి బండ్లు.
ఈ జంగపల్లిలో ఈ సంక్రాంతి యొక్క ప్రత్యేకత ఏమిటంటే జంగపల్లి, వీరారెడ్డిపల్లి, గాజులపల్లి, అల్మాజుపూర్ ఇవన్నీ ఊర్లలో సరిహద్దులో బండ వెలిసింది. ఆ బండ ప్రత్యేకమైనటువంటి పార్వతీ పరమేశ్వరులు మల్లికార్జున స్వామిగా అవతరించి పుట్టు బండ అని చెప్పేసి మేము అనుకుంటాం, అంటాము. బట్ అక్కడ పుట్టుగుండం ఉంది. స్వయంగా వెలిసిన విగ్రహాలు ప్రతి ఏటా బోనాలు చేస్తాము. తర్వాత తలేరు బండి అని చెప్పేసి 4 ఎడ్లతోటి బండు కట్టి తింపుతాము. 120 అడుగు విస్తరణ గజాలలో విస్తరణలో బండ ఉంది. 80 అడుగుల ఎత్తుపై ఆ ఎత్తుపైకి ఎడ్లను కట్టి బండి ఎక్కించి మేము బండ్లు కడతాము. తర్వాత అక్కడ మంచి ప్రత్యేకమైనటువంటి బండపైన పుట్టుగుండం ఉన్నది. ఆ పుట్టుగుండంలో నీళ్లు తీసుకొచ్చుకొని ఇప్పటి కూడా మేము నమ్మే నమ్మకం ఏంటంటే పొలాలలో పోసుకుంటే మంచి పంట వస్తుందని చెప్పేసి, తాగితే మంచి ఆరోగ్యంగా ఉంటామని మా నమ్మకం. ఇప్పటికి మేము అది ఆచరణలో ఉంది, ఆచరిస్తున్నాం కనుక. అలాగే చుట్టుపక్కల దాదాపు 100 ఊళ్ళ నుంచి భక్తులు జాతరకు వస్తారు. ఈ రోజు మాకు అన్నిటికంటే ఈ సంక్రాంతి రోజు ఈ బండ జాతర అనేది మాకు మా ఊరికి, మా చుట్టుపక్కల ఊర్లకు అన్నిటికీ ప్రత్యేకమైనటువంటి పండగ మేము భావిస్తాము. ఈ జంగపల్లిలో ఈ సంక్రాంతి యొక్క ప్రత్యేక.